Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube channel ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నా పేరు పవిత్ర. స్వామి vivekananda శ్రీ రామానుజాచార్యుల గురించి ఇలా అంటూ ఉంటారు. శ్రీ రామానుజాచార్యుల వారు దీనజనుల కోసం ఎంతో తాపత్రయపడ్డారు. వారి కోసం ఎంతో సానుభూతి చూపించారు. పతితుల కోసం, అస్పృశ్యుల కోసం ఎన్నో ఆధ్యాత్మిక ద్వారాలను కూడా తెరిపించారు. ఆ తరువాత వచ్చిన ఆచార్యులందరికీ ఆయన యొక్క మార్గదర్శకులుగా, ఒక స్ఫూర్తిదాయకంగా నిలిచారు. ఇటువంటి రామానుజాచార్యులకు సంబంధించిన ఒక కథ నేను ఇప్పుడు మీకు చెప్తాను. అర్చకులంతా శ్రీ రంగనాథ ఆలయాన్ని అంగడిగా మార్చివేశారు. అక్కడ అక్రమార్జన బాగా ఎక్కువైంది. ఆ సమయంలో ఆ ఆలయ బాధ్యతలను రామానుజుల వారు స్వీకరించారు. అక్కడ జరిగే అవినీతిని ఎలాగైనా అరికట్టాలని అక్కడ కొన్ని కొత్త నియమ నిబంధనలను ప్రవేశపెట్టారు. ఆ నియమ నిబంధనల కారణంగా అక్రమార్జన చేయడం అనేది చాలా కష్టతరమైంది. దాని కారణంగా అక్కడ అవినీతి అనేది కొంతమేరకు తగ్గింది. ఇలా రామానుజులపై అక్కసుతో అక్కడి ఆచార్యులంతా ఆయనను హతమార్చాలని ఒక పన్నాగం వేశారు. ఆ పన్నాగంలో భాగంగా ఒక ఇల్లాలిని రామానుజుల వారు తినే భోజనంలో విషం కలపవలసిందిగా ఆదేశించారు. దానికి ఆ ఇల్లాలు ఒప్పుకుంది. అలా ఆమె ఆయనకు భోజనం వడ్డించింది. ఆ భోజనం రామానుజుల వారు తినే సమయంలో ఆమె చాలా కలత చెందింది. ఆమె మాతృహృదయం ఎంతో తల్లడిల్లింది. ఆ భోజనాన్ని రామానుజులు తినకుండా వారించి అందులో విషం కలిపానని, ఆచార్యులే ఇలా చేపించారని ఆమె నిజం బయటపెట్టింది. ఆ తరువాత ఆచార్యులంతా ఇలా రామానుజుల వారికి నిజం తెలిసిపోయిందని తెలుసుకుంటారు. అప్పుడు రామానుజులు గారిని క్షమాపణ కోరాలని అనుకుంటారు. అలా క్షమాపణ కోరడానికి వస్తారు. అప్పుడు రామానుజులు ఏమంటారంటే, మీరు క్షమాపణ అడగవలసింది నన్ను కాదు, ఆ మాతృమూర్తిని మీరు క్షమాపణ అడగాలి. మీరు ఏదో కావాలని కోరుకొని ఆమె చేత ఇంత పెద్ద పాపం చేయించదలిచారు. ఇంత పెద్ద పాపానికి ఆమెను ఒడిగట్టేలా చేశారు. ఇది మహాపాపం. మీరు తప్పు చేస్తున్నదే కాక వేరే వారిని కూడా ఆ తప్పు చేసేలా ప్రేరేపించాలని చూశారు. ఇది మంచి విషయం కాదు. ఆమెను మీరు క్షమాపణ అడగాలని చెప్తారు. అప్పుడు ఆ మాతృమూర్తిని క్షమాపణ వేడుకుంటారు. రామానుజుల గారి అత్యంత గొప్ప వ్యక్తిత్వాన్ని చూసిన ఆచార్యులంతా ఇక నుంచి అక్రమార్జన చేయకూడదని తలుచుకొని అప్పటి నుంచి అక్రమార్జనను ఆపేసి అవినీతిని అరికట్టి వారి యొక్క పనులను సక్రమంగా నిర్వహించసాగారు. మనకి మన వ్యక్తిత్వం అనేది చాలా ముఖ్యం. మన వ్యక్తిత్వం అనేది గొప్పగా ఉండాలి. ఎదుటివారు వేలెత్తి చూపించే విధంగా ఉండకూడదు. మనం తప్పు చేస్తున్నామంటే మనం తప్పు చేస్తున్నదే కాక ఎదుటివారిని కూడా ఆ తప్పుకు ప్రేరేపించకూడదు. మనం మనల్ని మన నియంత్రణలో ఉంచుకోవాలి. అలాగే ఎదుటివారిని ఏ తప్పు చేసే విధంగా ప్రేరేపించకూడదు. మనం కూడా ఎవరైనా ప్రేరేపిస్తే ఆ తప్పును చేయకూడదు. ధన్యవాదాలు.